వచ్చాడు. వీళ్ళు మా వాళ్ళే, నా భార్య పిల్లలే అని చెప్పడం జరిగింది. ఇంకా నిజానిజాలు దర్యాప్తులో ఎందుకు ఇలా జరిగింది అనేది దర్యాప్తులో తెలుస్తుంది అన్నమాట.
ఆంధ్రప్రదేశ్లోని పాకాల మండలం పనభాగం అటవీ ప్రాంతంలో చెట్టుకు ఉరి వేసుకుని ఉన్న ఇద్దరు మృతుల సమాచారం గొర్రెల కాపరి ద్వారా తెలిసి అటవీ శాఖ అధికారులు రెవెన్యూ పోలీస్ అధికారులకు తెలిపారు. సెప్టెంబర్ పద్నాలుగున సాయంత్రం సమాచారం అందిన వెంటనే అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించగా మృతుల ప్రక్కనే ఉన్న గుంతలో పూడ్చిపెట్టిన ఇద్దరు చిన్నపిల్లల మృతదేహాలు గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక సమాచారం మేరకు మృతులు తమిళనాడుకు చెందిన ముప్పై ఏడేళ్ల కలై సెల్వన్, ముప్పై మూడు ఏళ్ల జయమాల, తొమ్మిదేళ్ల పాప దర్శిని, మూడేళ్ల వర్షిణిగా జయమాల భర్త వెంకటేష్ గుర్తించారు. ఘటనా స్థలంలో దొరికిన ఆధారాల మేరకు మృతులు అన్నా చెల్లెలు అని, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వారుగా నిర్ధారించిన పాకాల పోలీసులు తమిళనాడు పోలీసులకు సమాచారం అందించారు. పిల్లల మృతదేహాలు వెలికి తీయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో గుంతలో mobile phone, Dairy Milk chocolate, PAN card, Aadhaar card, కొన్ని నగదు నోట్లు లభ్యమయ్యాయి. తమిళనాడు నిరివి పోలీస్ స్టేషన్ పరిధిలో మృతులపైన జూలై మాసంలో చీటింగ్ కేసు నమోదైందని, అదే నెలలో తిట్టచేరి పోలీస్ స్టేషన్లో భార్య, ఇద్దరు పిల్లలు మిస్సింగ్ కేసు నమోదైనట్టు పోలీసులు గుర్తించారు. సెప్టెంబర్ పదిహేనున తిరుపతి రుయా ఆసుపత్రి బృందం ఘటనా స్థలంలోనే పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం ఘటనా స్థలంలోనే పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో మృతదేహాలను పూడ్చారు. చెన్నై నుండి వచ్చిన జయమాల భర్త వెంకటేష్ మృతుల తన మృతులు తన కుటుంబ సభ్యులేనని ధృవీకరించాడని, పూర్తి వివరాలను విచారణ పూర్తయ్యాక తెలియజేస్తామని పాకాల సీఐ సుదర్శన్ ప్రసాద్ తెలిపారు.
ఈ పద్నాలుగవ తారీఖు ఈ పనపాకం రిజర్వ్ ఫారెస్ట్లో ఇద్దరు ఇద్దరు dead bodies ఉన్నాయని చెప్పి ఫారెస్ట్ వాళ్ళు తెలిసి ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు చెప్తే రెవెన్యూ వాళ్ళు గాదంకి పిఆర్ఓ గారు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మీద సస్పి అనుమాన మృతి కేసు కట్టడం జరిగింది. తర్వాత నిన్న డాక్టర్లని రుయా హాస్పిటల్ నుంచి పిలిపించి స్పాట్లో శవ పరీక్ష చేయించడం జరిగింది. తర్వాత రెండు చిన్నపిల్లల శవాలు గుంతలో ఉండినాయి. అవి రెవెన్యూ వాళ్ళు ఎగ్జిమేషన్ చేశారు. ఇప్పుడు రుయా హాస్పిటల్ నుంచి వచ్చి డాక్టర్లు శవ పరీక్ష చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళ ముగ్గురు నలుగురు మీద ముగ్గురు మీద తమిళనాడు చిట్ట చిట్టచేరి పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. ఆ లేడీ మీద, ఇద్దరు ఆడపిల్లల మీద. ఇతను సెల్వన్, కలై సెల్వన్ అనే అతని మీద అనుమానంగా ఇచ్చినారు మిస్సింగ్ కేసులో. ఇప్పుడు ఆ విషయం మాకు తెలిసి వీళ్ళకు సమాచారం ఇస్తే ఆ వెంకటేష్ అనే అతను ఎవరైతే కేసు పెట్టాడో ఆయన వచ్చాడు. వచ్చి స్పాట్కి వచ్చాడు. వీళ్ళు మా వాళ్ళే, నా భార్య పిల్లలే అని చెప్పడం జరిగింది. ఇంకా నిజానిజాలు దర్యాప్తులో ఎందుకు ఇలా జరిగింది అనేది దర్యాప్తులో తెలుస్తుంది అన్నమాట.